Hi friends, welcome to SLVCRAZYVLOGS. ఈరోజు ఒక ఇంపార్టెంట్, ఖచ్చితంగా మనలో అలాంటి ఫీలింగ్ ఉండకూడదు అనే విషయం మీతో షేర్ చేయబోతున్నాను. అదేంటంటే, ఇతరులు మన మీద జాలి చూపించేలాగా మనం బ్రతకూడదు. ఖచ్చితంగా 100% మన మీద అసూయ పడేలాగే మనం బతకాలి. అప్పుడే ఈ సమాజంలో మనకు వాల్యూ ఉంటుంది. ఎందుకంటే ఎవ్వరు కూడా కానీ మన మీద జాలి చూపిస్తున్నారంటే ఖచ్చితంగా అవాయిడ్ చేసేయండి, నిర్మోహమాటంగా అవాయిడ్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీ వాల్యూ వాళ్ళకు తెలుస్తుంది. ఇది నా 100% నా ఫీలింగ్ అది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జాలి పడేలాగా మాత్రం బతకద్దండి, అసూయ పడేలాగే బతకండి. మీకున్నంతలో, అది కూడా మీకున్నంతలో. అదేంటంటే గర్వం అనే అది కూడా వస్తుంది. అలా ఉంటే గర్వము వాళ్ళకి అనే ఫీలింగ్ కూడా ఉంటుంది ఎదుటి వాళ్ళలో. అది గర్వం కాదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా గర్వం కాదు, అది ఆత్మాభిమానం. అది చాలా వెలకట్టలేనిది ఆత్మాభిమానం అనేది మాత్రం.